వాళ్ళ వర్కింగ్ స్టైల్ పెరగడము, మోడర్న్ టెక్నాలజీ తీసుకురావడము, ఆ తర్వాత వాళ్ళ ఇన్కమ్ పెంచే అవసరం ఉంది. ఇవన్నీ చేయాలి అంటే ఇక్కడ మెగా టెక్స్టైల్ పార్క్ ఒకటి ఏర్పాటు చేసే అవస- అవసరం ఉంది. ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అభ్యర్థిగా నేను ఇది చాలా చాలా అవసరమని గుర్తిస్తూ దీనికోసం నేను కృషి చేయాలని నిర్ణయించుకున్నాను. నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, ఆయన లీడర్షిప్లో, ఆయన విజన్తో ఇంతకుముందు కూడా మనం చూసాం, ఆయన ముఖ్యమంత్రిగా ఉండినప్పుడు దూరదృష్టితో పనిచేస్తూ వస్తారు, ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తూ వస్తారు, రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేస్తూ వస్తారు. ఆయన విషన్తో అంతా ఏంటంటే బేసిక్లీ భారతదేశంలోనే ఒక ప్రగతి బాట ఆంధ్రప్రదేశ్కి వేయాలని పనిచేస్తూ ఉంటారు. వాటిలో అందరికంటే ముఖ్యం ఏంటంటే అట్టడుగు వర్గాలు ఉన్న ప్రజలకి చేస్తేనే కానీ ఈ ఆశ ఏదైతే కోరికలు ఉన్నాయో, ఏదైతే డ్రీమ్ ఉందో అది ఫుల్ఫిల్ కాదు. సో ఈ టెక్స్టైల్ పార్క్ పెట్టినప్పుడు మరి ఎక్స్పోర్ట్ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ స్కిల్స్ రావాలి అంటే, ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ ప్రోడక్ట్స్ తయారు చేయాలంటే దానికి కొత్త రీసెర్చ్ అండ్ డిజైన్ అవసరం ఉంటుంది, ట్రైనింగ్ సెంటర్స్ అవసరం ఉంటాయి, ఆ తర్వాత స్కిల్ అప్గ్రేడేషన్ అవసరం ఉంటాయి. ఇవన్నీ ప్రణాళిక వేసి అది చేసే బాధ్యత నేను తీసుకుంటున్నాను. అదేవిధంగా ఆ పార్క్ ఏదైతే తయారు చేస్తామో అక్కడ డైరెక్ట్గా ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేటట్టు కూడా బయటికి వెళ్ళి అవసరమైతే అమెరికా కావచ్చు, ఇంగ్లాండ్ కావచ్చు, ప్యారిస్ కావచ్చు, ఎక్కడెక్కడైనా సరే విజిట్ చేసి డెలిగేషన్స్ తీసుకెళ్ళి అక్కడి నుంచి ఇన్వెస్ట్మెంట్ కూడా తీసుకురావడానికి కృషి చేస్తాం. దీనివల్ల ఏమవుతుందంటే మన ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది, డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ అంటే ప్రత్యక్ష ఉపాధి కానీ పరోక్ష ఉపాధి కానీ పెరుగుతుంది. ఇంతకుముందు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కానివ్వండి, హైటెక్ సిటీ కానివ్వండి, IT hub కానివ్వండి, హైదరాబాద్లో చేసిన వల్ల అక్కడ వచ్చిన ఉపాధి ఏంటంటే ఐదు లక్షల మంది ఇంజనీర్లకు ఉపాధి రావడమే కాకుండా పాతిక లక్ష మందికి మిగతా వాళ్ళు చిన్న తరహా వాళ్ళు, వాళ్ళు ఆటో డ్రైవర్ కావచ్చు, క్యాబ్ డ్రైవర్ కావచ్చు, చిన్న చిన్న క్యాంటీన్లు పెట్టుకున్న వాళ్ళు కావచ్చు, ధోబీ కావచ్చు, కార్పెంటర్ కావచ్చు, చిన్న చిన్న వాళ్ళకి పాతిక లక్ష మందికి అక్కడ ఉపాధి ఆ- అవకాశాలు దొరికాయి. ఈ ఎకనామిక్ యాక్టివిటీ పెరిగితే ఇటువంటి అవకాశాలు ఇక్కడ కూడా వస్తాయి.
అదేవిధంగా ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది కాబట్టి ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది కాబట్టి రాష్ట్రానికి కూడా జిఎస్టీ వస్తుంది. ఆ జిఎస్టీతోని మళ్ళీ పేద ప్రజల కోసం మనం ఖర్చు పెట్టుకోవచ్చు. అదేవిధంగా మళ్ళీ దళిత సోదరుల కోసం వస్తే ముద్రా బ్యాంక్ లోన్స్ కానివ్వండి, విశ్వకర్మ స్కీమ్ కింద కానీ, స్వానిధి స్కీమ్ కింద కానీ చాలా స్కీములు ఉన్నాయి. అవన్నీ ఏమీ ఎవరికి దొరకకుండా ఇప్పుడున్న ప్రభుత్వం పనిచేస్తూ ఉంది. ఇప్పుడు ఇది కూటమి, అక్కడ కేంద్ర ప్రభుత్వం, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం, ఇక్కడ రాబోతున్నది. ఈ కూటమిలో అటు అక్కడున్న అవకాశాలు ఏవైతే ఉన్నాయో మన దళిత సోదరులకు అన్నీ ఒక రహ ఒక రహదారి వేసి, ఒక మంచి బాట వేసి అన్నీ వాళ్ళకు వచ్చి వాళ్ళకి సుమారు పది లక్షలు పర్ యూనిట్ వచ్చేటట్టుగా సబ్సిడీస్ కానివ్వండి, ఇన్సెంటివ్స్ కానివ్వండి, అటువంటి ఆపర్చునిటీస్ అవకాశాలు కలిగించాలని నా కోరిక. అదేవిధంగా మీరు చూస్తారు మిత్రులారా, గతంలో టీడీపీ హయాంలో దళిత మిత్రుల కోసము ఇరవై ఏడు స్కీములు ఉన్నాయి. కానీ ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వం అవన్నీ రద్దు చేసేసి వాళ్ళకి ఏమి దొరకకుండా చేశారు. మళ్ళీ ప్రభుత్వం వస్తుంది, టీడీపీ ప్రభుత్వం రాగానే మళ్ళీ ఆ ఇరవై ఏడు స్కీములు కాక బహుశా ఇంకా కొన్ని స్కీమ్స్ కూడా రావచ్చు. అదేవిధంగా చూస్తే ఇందాక మాట్లాడినట్టు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ చాలా అవసరం. ఎందుకంటే టెక్నాలజీ మారుతూ ఉంది, కొత్త అవకాశాలు వస్తూ ఉన్నాయి, ఉపాధి అవకాశాలు వస్తూ ఉన్నాయి. ఎంఎస్ఎంఈ పెట్టచ్చు, micro and small medium enterprise పెట్టచ్చు. పెట్టాలి అంటే టెక్నాలజీ మారాలి, టెక్నాలజీ మారాలి అంటే టెక్నాలజీ చేపట్టుకోవాలి, టెక్నాలజీ చేపట్టుకోవాలంటే ట్రైనింగ్ తీసుకోవాలి, స్కిల్ డెవలప్మెంట్ చేసుకోవాలి. సో ప్రతి మండలంలో ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే అభ్యర్థి గారు కొండయ్య గారు ఉన్నారు. నేను ఆయనతో మళ్ళీ కూర్చుని డిస్కస్ చేసి ప్రతి మండలంలో ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ పెట్టేటట్టు మేము ఇద్దరం కలిసి పనిచేస్తాం. ఆ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో దళిత మిత్రులకి, దళిత యువతి కొత్తగా టెక్నాలజీ వచ్చి, కొత్త ఐడియాస్ వచ్చి, క్రియేటివిటీ వచ్చి, ఇన్నోవేషన్ వచ్చి స్టార్టప్లు కూడా స్టార్ట్ చేసే అవ అవకాశాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తాం. అదేవిధంగా యూత్కి, యువకులు వచ్చే యువకులు వస్తే same skill development centre, M S M E opportunities ఇచ్చే అవసరం చాలా చాలా ఉంది. ఇదే బేసిక్లీ మా అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ప్రిన్సిపల్స్ కానివ్వండి, ఫిలాసఫీ కానివ్వండి, ఏమైతే ఉందో అది యువతని ఖాళీగా వదలకూడదు. యువతకి మంచి అవకాశాలు ఇస్తే వాళ్ళు స్టార్టప్లు పెడతారు, ఇండస్ట్రీ పెడతారు, ఫ్యాక్టరీ పెడతారు, ఎంఎస్ఎంఈ పెడతారు, మంచి మంచి నైపుణ్యత నేర్చుకుని మంచి ఉద్యోగాలు సంపాదిస్తారు. ఈరోజు మీరే చూడొచ్చు, బాపట్ల పార్లమెంట్ నియోజకవర్గం చూస్తే IT రంగంలో అమెరికాలో ఎంతమంది ఉన్నారంటే ప్రతి పల్లెలో పది మంది రైతులు వస్తారు. అది ఎందుకు వచ్చిందంటే స్కిల్ డెవలప్మెంట్ ఉంది కాబట్టి. వాళ్ళు అక్కడ పోవడం, డబ్బులు సంపాదించడం, మళ్ళీ వాపస్ మనకు పంపించడం, ఇక్కడ మన ఎకనామిక్ యాక్టివిటీ పంపించడం పెరగడం, ఆ ఎకనామిక్ యాక్టివిటీ పెరగడంతో మనకే ట్యాక్స్ రూపంలో మళ్ళీ మనకి ఆదాయం వస్తుంది. ఇటువంటి యాక్టివిటీ మనం పెంచాలి. సూపర్ సిక్స్లో మీకు తెలిసిన విషయమే, టీడీపీ పార్టీ ఆల్రెడీ మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతిని అనౌన్స్ చేశారు. ఇది సూపర్ సిక్స్లో ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేస్తున్నాం. అదేవిధంగా మిత్రులారా, మన దగ్గర ఈపూర్పాలెంలో ఆటో నగర్ ఉంది. ఆ ఆటో నగర్లో మళ్ళీ స్టార్టప్ చేయాలి, మళ్ళీ కొత్తగా మొదలు పెట్టాలి. కొత్తగా మొదలు పెడితే మంచి అవకాశాలు దొరుకుతాయి. అక్కడ ఎంఎస్ఎంఈని మనం ఎంకరేజ్ చేయాలి, ప్రమోట్ చేయాలి. అది తప్పనిసరిగా తూచా తప్పకుండా చేస్తాం. అదేవిధంగా మనకి అన్నం పెట్టే రైతన్న రైతన్న గురించి మాట్లాడితే, రైతన్న పరిస్థితి ఇక్కడ మన సముద్రానికి చాలా దగ్గరగా ఉండడం, అక్కడ డ్రైన్స్ రావడం, ఆ తర్వాత కృష్ణా కెనాల్ ఉన్నా కూడా కొంచెం ఇబ్బంది కలగడం, కొన్ని రైతు కొంతమంది రైతులకి ఇవన్నీ మనం చూస్తూ ఉన్నాం. అవన్నీ తొలగించాలంటే ముందు మన కృష్ణా కెనాల్ ఏదైతే ఉందో, బకింగ్హామ్ కెనాల్ ఏదైతే ఉందో, ఆ ఇరిగేషన్ వాటర్ని ఏ ఏ గ్రామాలకి ఇప్పుడు వెళ్ళట్లేదు. ఒక నాలుగు వేల ఐదు వేల ఎకరాలకి వెళ్తా ఉంది, కానీ రెండు వేల ఎకరాలకి ఇంకా వెళ్ళే అవసరం ఉంది. ఆ రెండు వేల ఎకరాలకి కూడా ఈ నీరు ఎలా అందాలనేది మేము స్టడీ కండక్ట్ చేసి తప్పనిసరిగా స్టెప్స్ తీసుకుని అందరికీ ప్రతి ఎకరానికి కృష్ణా కెనాల్ వాటర్ అందేటట్టు చేస్తాం. అదేవిధంగా సాల్ట్ వాటర్ కొంత కొన్ని భూములలో, సముద్రానికి అతి దగ్గరగా ఉన్న భూములలో బ్యాక్ వాటర్ వచ్చి, ట్రైన్ నుంచి బ్యాక్ వాటర్ వచ్చి, సలైన్ వాటర్ వచ్చి మన ఇరిగేషన్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి పాడు చేస్తున్నాయి, పంటలు సరిగ్గా రావట్లేదు. అది దానికి మార్గం ఏంటంటే డ్రైనేజ్ వెడల్పు చేయడం కానీ, వాటర్ అక్కడ ఆగ నీళ్ళు అక్కడ ఆగకుండా సరాసరి సముద్రంలో వెళ్ళిపోయి కలిసే అవసరం చాలా ఉంది. అటువంటి ఫెసిలిటీ కూడా క్రియేట్ చేయాలి అంటే డ్రైనేజ్ని వెడల్పు చేయాలి, లేదా డ్రైనేజ్ని పాయలుగా చేసి కొత్త డ్రైనేజ్ కూడా చేసే అవసరం ఉంటుంది. అది కూడా చేసి సాల్ట్ వాటర్ని తగ్గించడానికి గట్టి ప్రయత్నాలు చేస్తాం. తోటవారిపాలెం స్కీమ్ కూడా ఎక్స్పాండ్ చేస్తాం. అదేవిధంగా కుందేరు డ్రైన్ ఉంది. కుందేరు డ్రైన్లో మనం చూస్తున్నాం, ఇప్పుడే మేము మేమందరం కూడా ఇన్స్పెక్షన్ చేసి వచ్చాం. కుందేరు డ్రైన్ దగ్గర ఇల్లీగల్ ఎన్క్రోచ్మెంట్స్ చేశారు, అక్రమ కట్టడాలు కట్టారు. ఈ అక్రమ కట్టడాలు ఎవరు కట్టారు? ఎవరు ప్రోద్బలంతో కట్టారు? వైసీపీ ప్రభుత్వం ఎటువంటి అక్రమ కట్టడాలు కట్టి డ్రైనేజీ తగ్గించేసి మళ్ళీ రైతులకి, ఇక్కడున్న స్థానికులకి ఇబ్బంది కలిగిస్తాం, సమస్యలు చే ఏర్పాటు చేస్తాం. ఈ అక్రమ కట్టడాలతో వాళ్ళు డబ్బులు సంపాదించుకుంటున్నారు, పేద ప్రజలను ఇబ్బంది పెడుతున్నారు. టీడీ ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం తప్పకుండా వస్తూ ఉంది. ఆ అక్రమ కట్టడాలన్నింటినీ తొలగి తొలగించేస్తాము, పేద ప్రజలను కాపాడుకుంటాం. ఎవరైతే ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే వారి సపోర్టర్స్ కానీ, వాళ్ళ వర్కర్స్ కానీ, వాళ్ళ కాంట్రాక్టర్స్ కానీ, వాళ్ళ రియల్ ఎస్టేట్ డెవలపర్స్ కానీ ఎవరైతే ఈ భూములను ఆక్రమించారో ఇది ప్రభుత్వ భూమి, వాపస్ ప్రభుత్వంకి అప్పచెప్తాం. అదేవిధంగా రొంపేరు డ్రైన్ రొంపేరు డ్రైన్ కూడా వైడన్ చేసి డీపెన్ చేసి సరాసరి డ్రైన్ వాటర్ సముద్రంలో కలిసేటట్టు దాని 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 తద్వారా రైతులకు ఇబ్బందులు కాకుండా సాల్ట్ వాటర్ తగ్గించేటట్టు ఏర్పాటు చేస్తాం. మరి మిత్రులారా, మహిళల వరకు వస్తే ఆల్రెడీ సూపర్ సిక్స్లో తెలుగుదేశం పార్టీ ఆల్రెడీ ప్రకటన చేసింది. పద్దెనిమిది సం పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకి ప్రతి నెల ఒక వెయ్యి ఐదు వందల రూపాయలు ఇస్తామని ఆల్రెడీ సూపర్ సిక్స్లో చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఇంటి నుంచి ఎవరైతే అమ్మాయిలు స్కూల్కి వెళ్తున్నారో పిల్లలు, ఆడపిల్లలు, ఒక ఆడపిల్ల కావచ్చు, ఇద్దరు కావచ్చు, ముగ్గురు కావచ్చు, ఎంతమంది బడికి పోతా ఉంటే ఆ ప్రతి అమ్మాయికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు చెల్లించడం జరుగుతుంది. అదేవిధంగా అబ్బాయికి అమ్మాయిలకి ప్రతి స్కూల్ చైల్డ్కి అబ్బాయి కావచ్చు అమ్మాయి కావచ్చు పదిహేను వేల రూపాయలు చెల్లించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి ఇంటికి గ్యాస్ సిలిండర్స్ వరకు వస్తే మూడు గ్యాస్ సిలిండర్స్ ఇవ్వడం జరుగుతుంది. అదే అది మూడు గ్యాస్ సిలిండర్స్ ఇవ్వడం ఆ కార్యక్రమం సూపర్ సిక్స్లో మనం ఆల్రెడీ అనౌన్స్ చేశాం. అదేవిధంగా బస్సు సౌకర్యాలకు వస్తే ప్రతి మహిళ కానీ అమ్మాయి కానీ ఫ్రీ బస్ ట్రిప్ కూడా సూపర్ సిక్స్లో అనౌన్స్ చేయడం జరిగింది. మిత్రులారా, ఇంకోటి మనం ఆలోచన చేయవలసి వచ్చింది. మహిళలకి ఏ విధంగా అయితే మనము ఎంటర్ ఆంటర్ప్రినర్షిప్ ఎంకరేజ్ చేద్దామని అనుకుంటే డ్వాక్రా గ్రూప్స్ అనేది ఏర్పాటు చేసింది ఎవరు? భారతదేశ చరిత్రలో డ్వాక్రా గ్రూప్స్ని ఏర్పాటు చేసింది మొట్టమొదటిసారి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు.
ఆ డ్వాక్రా గ్రూప్లో తెలుగుదేశం పార్టీ పాలసీ ఏం తీసుకుందంటే, లోన్స్ ఇచ్చేటప్పుడు అప్పర్ లిమిట్ ఐదు లక్షల రూపాయల వరకు అప్పర్ లిమిట్ కేటాయించారు, ఏర్పాటు చేశారు. కానీ ఇప్పుడున్న వైసీపీ ప్రభుత్వము మహిళలకి అన్యాయం చేస్తూ ఆ ఐదు లక్షల అప్పర్ లిమిట్ని తొలగించి తగ్గించి మూడు లక్షలకే పరిమితం చేశారు. ఇది చాలా అన్యాయం. త్వరలో టీడీపీ ప్రభుత్వం మళ్ళీ వస్తూ ఉంది, అది మళ్ళీ మేము ఐదు లక్షలకి తీసుకెళ్తాము. మళ్ళీ అవసరమైతే ఎంత చేయాలో ఏంటో అనేది తప్పకుండా ఒక సమీక్ష జరుగుతుంది. పెన్షన్ విషయానికి వస్తే మిత్రులారా, మళ్ళీ ఒకసారి మీకు గుర్తు చేస్తున్నాను, టీడీపీ హయాంలో రెండు వందల రూపాయల ఉన్న హయా పెన్షన్ని రెండు వేల రూపాయలకి పెంచారు. ఆ రెండు వేల రూపాయలని ఏదో రెండు వందల నుంచి రెండు వేల రూపాయలకి తెలుగుదేశం ప్రభుత్వం పెంచితే, వైసీపీ ప్రభుత్వము రెండు వేల నుంచి మూడు వేలకు పెంచింది. అయితే ఇప్పుడు ఆల్రెడీ సూపర్ సిక్స్లో డిస్కస్ చేశారు, డిక్లేర్ చేశారు. ఆ మూడు వేల రూపాయలని టీడీపీ ప్రభుత్వం రా వచ్చిన వెంటనే మొదటి ఫైల్ ఆల్రెడీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేశారు, నాలుగు వేల రూపాయలకి పెంచుతామని పెన్షన్. అదేవిధంగా బీసీలకు వస్తే పెన్షన్ అనేది అరవై సంవత్సరాల వరకు ఆగే అవసరం లేదు, యాభై సంవత్సరాలకే వాళ్ళకి పెన్షన్ మొదలవుతుంది. బీసీ డిక్లరేషన్ గురించి కూడా మాట్లాడారు. బీసీ డిక్లరేషన్ గురించి మాట్లాడుతున్నప్పుడు సప్లాన్ కొత్తగా ఎక్కడా లేదు, సప్లాన్ ఒకటి ఏర్పాటు చేస్తామని, ఆ సప్లాన్లో one point five lakh crores, ఒకటిన్నర లక్ష కోటి రూపాయలు కార్పస్ అమౌంట్ ఆ సప్లాన్లో ఏర్పాటు చేస్తామని ఆల్రెడీ చెప్పడం జరిగింది. అయితే ఎకానమీ పెరగాలంటే చాలా చాలా ఇంపార్టెంట్ అంశం ఏంటంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్. మిత్రులారా, మళ్ళీ ఇంకోసారి మీకు గుర్తు చేస్తున్నాను, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నారా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గుంటూరు జిల్లాలో నేను ఎస్పీగా ఉండగా అప్పుడు కృష్ణప్రసాద్ గారు, మీరు ఒకసారి ఇన్ఫ్రాస్ట్రక్చర్ని పెంచే ప్రయత్నం చేయాలి, నాకు చాలా విజన్ ఉంది, నాకు దూరదృష్టి ఉంది, చాలా కార్యక్రమాలు మనం చేయాలి అని నన్ను తీసుకెళ్ళి ఏపీ ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్లో పోస్టింగ్ చేశారు. ఆ తర్వాత ఆయన ముఖ్యమంత్రిగా ఆయన ఇచ్చిన దూరదృష్టితో ఉన్న విజన్ ప్లాన్ దాని ప్రకారంగా నేను పనిచేసుకుంటూ పోయాను. దాని ప్రక్రియ ఆ దాని తర్వాత దాని ఫలితం ఏంటంటే మీరు మీరే చూశారు, హైటెక్ సిటీ కట్టాం.
హైటెక్ సిటీ కట్టిన తర్వాత అక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్ సరిపోవట్లేదు, కొత్త ఎయిర్పోర్ట్ కట్టాలి, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కడితే అప్పుడు విదేశీయులు వస్తారు, విదేశీయులు వచ్చిన తర్వాత చూస్తారు, చూసిన తర్వాత వాళ్ళు పెట్టుబడులు పెడతారు అని ఇంటర్నేషనల్ శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టడం జరిగింది. మిత్రులారా, మీరందరూ ఆల్రెడీ చూశారు. హైటెక్ సిటీ కట్టిన తర్వాత హైటెక్ సిటీని చూడడానికి, నారా చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి ఆనాటు అమెరికా ప్రెసిడెంట్ బిల్ క్లింటన్ స్వయంగా వచ్చారు. ఆ ఫోటోలో నా దగ్గర ఇంకా ఫోటోలు ఉన్నాయి. ఆ ఫోటోలో బిల్ క్లింటను, మన అప్పటి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, వెనకాల నేను, ఆ ఫోటో ఇంకా ఉంది, మేము ముగ్గురం ఉన్న ఫోటో. అదేవిధంగా హైటెక్ సిటీని చూడడానికి, నారా చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి ఆ రోజు బిల్ గేట్స్ కూడా వచ్చారు. ఆ రోజు ప్రపంచంలో అందరికంటే పెద్ద ఇండస్ట్రియలిస్ట్ కానీ, IT expert కానీ, రిచెస్ట్ పర్సన్ బిల్ గేట్స్. ఆయన స్వయానా ఫ్లైట్ వేసుకుని హైదరాబాద్కు వచ్చి మన ముఖ్యమంత్రి గారు, ఆనాటి ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి వచ్చారు, హైటెక్ సిటీ చూడడానికి వచ్చారు. ఆ ఫోటో కూడా నా దగ్గర ఉంది. మేము ముగ్గురం కలిసి ఒకటే ఒక ఫ్రేమ్లో ఉన్నాం. సో అక్కడ హైటెక్ సిటీ కట్టాము, ఆయన దూరదృష్టి. అక్కడ ఎయిర్పోర్ట్ కట్టాము, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ కట్టాము, ఆయన దూరదృష్టి, ఆయన విజను. అక్కడ ఔటర్ రింగ్ రోడ్ కోసం ప్లాన్ వేసాము, అది ఆయన విజను. అక్కడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కట్టాము, అది ఆయన విజను. అదేవిధంగా తీర ప్రాంతంలో గంగవరం పోర్టు ఆయన కట్టమన్నారు, కట్టించి చూపించాము. కృష్ణపట్నం పోర్టు కూడా కట్టించి కట్టి కట్టాము. ఒకటి మనం ఆలోచన చేయాలి, ఎన్ని ప్రాజెక్టులు కట్టాము, ఎన్ని ప్రాజెక్టులు కడితే ఏమొచ్చింది మన రాష్ట్రానికి అని ఒక ప్రశ్న మనం అడగాల, ఆలోచన చేయాలా, దానికి సమాధానం ఏంటి అనేది ఎక్స్పర్ట్స్ని అడగాల. ఈరోజు మనం ఎక్స్పర్ట్స్ని అడిగితే హైదరాబాద్లో ఇన్ని ఇన్ని ప్రాజెక్టులు కట్టిన తర్వాత ఏమైంది? అక్కడ ఐదు లక్షల సుమారు ఐదు లక్షల మందికి సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి ఉద్యోగాలు వచ్చాయి. మీరు అనుకోవచ్చు కేవలం ఇంజనీర్లకే ఉద్యోగాలు వచ్చాయి, మరి మా సంగతి ఏంటి, నాలాంటి సామాన్యుడి సంగతి ఏంటి? సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి ఐదు లక్షల ఉద్యోగాలు వస్తే పాతిక లక్షల ఉద్యోగులకి ఉద్యోగాలు సామాన్యులకు వచ్చాయి. ఎటువంటి ఉద్యోగాలు? Auto driver, cab driver, canteen పెట్టిన వాళ్ళు, చాయ్ అమ్మిన వాళ్ళు, కాఫీ అమ్ముతున్న వాళ్ళు, బ్రెడ్ ఆమ్లెట్ చేసి అమ్ముతున్న వాళ్ళు. ఈ మధ్యనే మీరు చూశారు, కుమారి ఆంటీ స్టోరీ కూడా మీరు చూశారు. అటువంటివి చాలా ఉన్నాయి. ధోబీలు ఉన్నారు, కార్పెంటర్స్ ఉన్నారు, ఎంతో మెకానిక్స్ ఉన్నారు.
అక్కడ కొత్తగా మీకు వెహికల్స్ వరకు వస్తే క్యాబ్ డ్రైవర్సే కాదు, కొత్త కొత్త యాప్స్, స్టార్టప్స్ స్టార్ట్ అయ్యి మీ బండి లేకుండా మిమ్మల్ని తీసుకెళ్ళి డ్రాప్ చేసే యాప్స్ కూడా ఉన్నాయి. రైడ్ మీకు కారు ఉంది కానీ డ్రైవర్ లేడు, touch of the button mobile ఫోన్లో డ్రైవర్ కూడా వచ్చి మీ వెహికల్ తీసుకెళ్తాడు. ఇటువంటి అవకాశాలు పాతిక లక్షలు వచ్చాయి. ఎందు ఎలా వచ్చాయి, ఎందుకు వచ్చాయి? ఇది ఏంటంటే దూరదృష్టితో చేసిన పని, ఒక విజన్తో చేసిన పని. ఆ ఫలితాలు ఈరోజు మనం ఎంజాయ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు మనకి ముఖ్యంగా నాకు చాలా చాలా సంతోషంగా ఉంది, మన బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో మళ్ళీ అటువంటి అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. అక్కడ ఒక చోట మనకి నిజాంపట్నం పోర్ట్ చేసే అవ అవకాశం కనిపిస్తూ ఉంది. అక్కడే స్పెషల్ ఎకనామిక్ జోన్ కట్టచ్చు, ఇండస్ట్రియల్ కారిడార్ కట్టచ్చు. ఇక్కడికి వస్తే వాటరేవులో ఫిషింగ్ హార్బర్ కట్టచ్చు, దాని వెనకాల మళ్ళీ ఒక స్పెషల్ ఎకనామిక్ జోన్ కట్టచ్చు, టెక్స్టైల్ పార్క్ కట్టచ్చు, స్పెషల్ ఎకనామిక్ జోన్ కట్టచ్చు, ఇక్కడ IT hub కట్టచ్చు. అక్కడ చూస్తే మళ్ళీ మనకి granite cluster, granite industrial corridor కట్టచ్చు. ఇవన్నీ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ యూనిట్సే. ఇవన్నీ ఎక్స్పోర్ట్ ఓరియంటెడ్ యూనిట్స్ కాబట్టి ఇవన్నిట్లో మళ్ళీ ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ వస్తుంది. పెద్ద పెద్ద పెట్టు విదేశీ పెట్టుబడిదారులు వస్తారు. వాళ్ళు వచ్చినప్పుడు మన ఎకానమీ పెరుగుతుంది. ఎట్లయితే మనం హైదరాబాద్లో చూసామో ఆ రోజు మనం చేసిన పనికి ఐదు లక్షల మందికి సాఫ్ట్వేర్ ఇంజనీర్స్, పాతిక లక్షల మందికి సామాన్య ప్రజలకి ఏదైతే ఉపాధి అవకాశాలు దొరికాయో అటువంటి రెవల్యూషన్ మళ్ళీ మనం చూడబోతున్నాం ఇక్కడ మన బాపట్ల పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో. వచ్చిపోయి మళ్ళీ బాపట్ల బాపట్ల చీరాల గుంటూరుకి విజయవాడకి దగ్గరగా ఉండడం వల్ల ప్రా ప్రాజెక్టులన్నీ చురుకుగా, ఫాస్ట్గా, పెద్దగా జరుగుతాయి. ఇప్పుడు మనం చూస్తే మన రైల్వేస్ వరకు వస్తే కొన్ని ప్రాజెక్ట్స్ అలాగా ఉండిపోయినాయి. నేను కానీ ఎంపీగా గెలిస్తే మీ ఎంపీ అభ్యర్థిగా ఇవన్నీ నేను కంప్లీట్ చేస్తాను. ఒకటేమిటంటే రైల్వేస్లో మన చీరాల వాడరేవుకి కొత్త రైల్వే ట్రాక్ వేసే అవసరం ఉంది. చీరాల నుంచి వాడరేవుకి ఒక రైల్వే ట్రాక్ వేసే అవసరం ఉంది. అది కొత్త అలైన్మెంట్ అవుతుంది కాబట్టి అది చాలా కష్టమైన పనే. న్యూ అలైన్మెంట్కి చాలా కష్టపడాల్సి ఉంటుంది. తప్పనిసరిగా నేను అక్కడ కృషి చేస్తాను, ఆ కొత్త లైన్ వచ్చేటట్లు పనిచేస్తాను. అదే అలాగే ఇప్పుడు మనం పేరాల గేట్ చూసాం. పేరాల గేట్ చూస్తే అక్కడ మన బాపట్ల, చీరాల, మళ్ళీ కారంచేడు ఈ మూడు ప్రాంతాల నుంచి వచ్చే ట్రాఫిక్ కొన్నిసార్లు గంటలు గంటలు అక్కడ బండ్లు ఆగిపోయి ఉంటాయి. అక్కడ ఆర్ఓబి రోడ్ ఓవర్ బ్రిడ్జ్ కట్టే అవసరం చాలా ఉంది. దానికి కూడా నేను కృషి చేస్తాను. అదేవిధంగా మనకి బా ఫైర్ ఫైర్ ఆఫీస్ గేట్ దగ్గర ఫైర్ ఆఫీస్ దగ్గర అక్కడ ఒక గేట్ ఉంది, అక్కడ కూడా ఆర్ఓబి కట్టే అవసరం ఉంది. మళ్ళీ అమృత్ భారత్ అనే స్కీమ్ కింద మన బాపట్ల, చీరాల రెండు రైల్వే స్టేషన్స్ అప్గ్రేడేషన్ చేసే ప్రపోజల్ ఆల్రెడీ ఉంది. అది తొందరగా కంప్లీట్ చేయించే ప్రయత్నం నేను చేస్తాను. అదేవిధంగా వేటపాలెం రైల్వే స్టేషన్ దగ్గర వేటపాలెం రైల్వే స్టేషన్ దగ్గర కూడా మనం ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏదో ఒక మూలకుంది, అది కార్నర్కుంది వేటపాలెం రైల్వే స్టేషన్లో. అది ప్రయాణికులకి చాలా ఇబ్బంది కలిగిస్తూ ఉంది. అది తీసుకొచ్చి దగ్గరలో దగ్గరలో గేట్ దగ్గర ఎంట్రన్స్ దగ్గర తెచ్చే అవసరం ఉంది. దాన్ని కూడా ప్రయత్నం చేసి చేయించి చూపిస్తాం. అదేవిధంగా రోడ్స్ వరకు వస్తే National Highway Authority of India కానీ రోడ్ వరకు వస్తే కానీ National Highway one sixty four మీద మనం వాడ్రేవుకి పిడుగురాళ్ళ పోయే ఆ రోడ్లో మళ్ళీ ఒక ఫ్లైఓవర్ కానీ ఆర్ఓబి కానీ కట్టే అవసరం ఉంది, అది కూడా చేసి చూపిస్తాం. అదేవిధంగా అమృత్ భారత్ ఇందాక మాట్లాడాము. తర్వాత సంఘమిత్ర ట్రైన్కి మనం ఒక హాల్ట్
చీరాల హాల్ట్.
ఒక హాల్ట్ మనం ఏర్పాటు చేసే అవసరం ఉంది.
చీరాల.
చీరాలలో చీరాలలో హాల్ట్ సంఘమిత్ర ట్రైన్లో చీరాలలో ఇప్పుడు ఆగట్లేదు ఆ ట్రైన్, చీరాలలో హాల్ట్ అయ్యేటట్టు నేను రైల్వే మినిస్టర్ గారితో మాట్లాడి ఆ హాల్ట్ అయ్యేటట్టు కూడా ప్రయత్నం చేస్తాను. మిత్రులారా, అదేవిధంగా చూస్తే మరి పిల్లలకి మంచి విద్యాభ్యాసం రావాలి, ఆ అవకాశాలు ఉండాలి, మన దగ్గర కూడా మంచి స్కూల్స్ ఉండాలి. మన కొత్తగా కేంద్రీయ విద్యాలయం ఒకటి ఇక్కడ ఏర్పాటు చేసే ఆ ప్రతిపాదన కూడా పెట్టి దాన్ని అయ్యేటట్టుగా కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడి నేను చేయిస్తాను. అదేవిధంగా అన్నిటికంటే ముఖ్యం, సముద్ర ప్రాంతాన ఉన్న గ్రామాల్లో ఉప్పు నీళ్లు ఉండడం వల్ల అక్కడ తాగుని త్రాగునీటికి చాలా ఇబ్బంది కలుగుతూ ఉంది గ్రామస్తులకి. ఆ సమస్యని ఎలాగ మనము పరిష్కారం చేయాలి, దానికి ఏం చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, అది ఎంత ప్రాజెక్ట్ అయినా సరే దశల వారీగా తప్పనిసరిగా అది చేసి చూపిస్తాం. ఈ విధంగా మీరు చూస్తే మనకి క్లియర్గా అర్థమవుతుంది ఏంటంటే అవకాశాలు.
వాళ్ళు కూడా జీవితంలో ఒక ప- కొత్త అడుగులు వేసి జీవితంలో వాళ్ళు కూడా ముందుకొచ్చి వాళ్ళ వాళ్ళ జీవితాలను చక్కదిద్దుకుని, అదేవిధంగా భావి తరాలని బ్రహ్మాండంగా వాళ్ళు చూసుకొని మంచి కాన్వెంట్ స్కూల్ పంపించి వాళ్ళు కూడా ఇంజనీర్లు అయ్యి అమెరికాకు వెళ్ళి అక్కడ ఎడ్యుకేషన్ తీసుకుని వాళ్ళు కూడా మంచి పక్కా ఇల్లు, ప్రతి ఒక్కళ్ళకి ఒక హౌస్ ఉండాలి, పక్కా హౌస్ ఉండాలి. అటువంటి ఏర్పాట్లు చేసి ఎవరిని వదలకుండా, ఏ ఒక్కరిని వదలకుండా, ఏ కుటుంబాన్ని వదలకుండా అందరికీ సంక్షేమం జరిగేటట్టు, అభివృద్ధి జరిగేటట్టు, వాళ్ళు కూడా భారతదేశం ప్రగతి ప్రగతిలో వాళ్ళ పాత్ర వహించేటట్టు అవకాశం కలిగించేటట్టు నేను ఒక ఎంపీ క్యాండిడేట్గా మీ అందరికీ హామీ ఇస్తున్నాను. నమస్కారం.
అలాగే ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు చీరాల నియోజకవర్గం నుంచి.
ప్రజలకి అందుబాటులో ఉంటాను. ఏడు నియోజకవర్గాలు తిరుగుతూనే ఉంటాను. అందరూ కూడా కలిసి ఒక ప్రణాళిక, ఒక ప్రోగ్రామ్ ఇచ్చి అక్కడ త్రాగునీటితో కూడా మనం నాకు పేదవాడికి ఎంత సిగ్నేచర్ అనేది
డెవలప్మెంట్ మీద మీ ప్రణాళిక ఎలా ఉంది? ఓన్లీ చీరాల కాన్స్టిట్యున్సీ మీద చేనేత సామాజిక వర్గం కానీ లేకపోతే ఇతర వ్యాపార వర్గం కానీ మీరు చేసుకునే
డెవలప్మెంట్ అనేది ఏంటంటే ఏ ఒక వర్గానికి కానీ ఒక సెక్షన్కి కానీ పరిమితం కాకూడదు. డెవలప్మెంట్ అనేది మొత్తం సొసైటీకి, సొసైటీలో ఉన్న ప్రతి జాతికి, ప్రతి కులానికి, ప్రతి కుటుంబానికి డెవలప్మెంట్ అనేది టచ్ చేయాలి. అది నా ఉద్దేశం. చేసి ఇంకోటి చేయడం చేయకూడదు అనేది నా కాన్సెప్ట్. పార్టీలకి అతీతంగా పేదవాడు ఎవరు వచ్చినా న్యాయం చేసి పంపించాలి. సామాన్యుడికి ఏ అవసరాలు మనం తెలుసుకోవాలి, ఆ అవసరాలు బట్టి మనం పనిచేసుకోవాలి.
ప్రచారం చేస్తున్నారు కదా సార్, బాపట్ల పార్లమెంట్ వైజ్గా మీరు ప్రచారానికి వెళ్తున్నారు, ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది?
చాలా బ్రహ్మాండంగా ఉంది. ఎక్కడ పోయినా అందరూ అడిగేది చెప్పేది ఒకటే, అందరూ కోరుకునేది ఒకటే, మళ్ళీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయి రావాలని అందరూ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తారు.